భలే భలే.
ఆ మాట ప్రకారం ఈ విధంగా బయలుదేరి వెళ్తూ ఉన్నారయ్యా.
ఆహా. ఏడు
రామ రామ జయ రామో రామ రామో రఘు రామో నాయన.
రామ రామ జయ రామ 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 రఘు రామో నాయ.
అరే కాసుల వాడి వంటివ అయ్యో వెంకయ్యో నాయన.
రామ రామ జయ రామ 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 రఘు రామో నాయ.
అరే బిడ్డ తోరుల వాడి వంటివ తిరుపతి వెంకయ్యో నాయన.
రామ రామ జయ రామ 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 రఘు రామో నాయ.
అరే నిన్ను నమ్మి ఏ వచ్చుతుంటిమో అయ్యో వెంకయ్యో నాయన.
రామ రామ జయ రామ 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 రఘు రామో నాయ.
అతరిగీత కథ. అలా బయలుదేరి దిగువ తిరుపతికి చేరుకున్నారట.
ఆహా. ఆహా.
అంతలోనే ఎవరు చూసారయ్యా?
ఎవరయ్యా?
ఇంకెవరు నాయనా?
ఆ చూసి ఓయ్.
ఆ యొక్క శ్రీనివాసుడు చూసి అరరరరరరరే! ధ్వజస్తంభమునకు సరిపడా మానవీరికి దొరకకుండా చేసిన నా దేవస్థానానికి వస్తూ ఉన్నారే అని చెప్పి ఒక మాను రూపముగా మారి ఆ మానులో కొలువై ఉన్నాడట శ్రీనివాసుడు.
ఆ అవునవును. ఆహా. మారి ఓహో.
అలా ఉన్న మానుని ఎవరు చూశారయ్యా?
ఎవరయ్యా?
ఇంకెవరు నాయనా?
ఆహా.
రంగమ్మదేవి చూసి బోయవారి వద్దకు వెళ్ళి, అయ్యా బోయలారా, మనకు కావలసిన వేపమాను ఇదిగోనయ్యా, వెళ్ళి పెళ్ళగించండి అయ్యా అన్నదట.
ఓహో. ఆహా. ఓయ్. ఆహా. భలే భలే భలే.
ఆ మాటలు విన్నటువంటి బోయవారు ఏ విధంగా ఆ యొక్క మానుని పెళ్ళగిస్తున్నారయ్యా?
ఆహా. ఏ విధముగానయ్యా?
అయ్యా వరణమందే ఆ బోయలయ్యా,
రామ రామ శ్రీరామ రామ
వరణమందే ఆ బోయలయ్యా,
రామ రామ శ్రీరామ రామ
పన్నెండు ఆయుధాల గొడ్డళ్ళు బట్టే
రామ రామ శ్రీరామ రామ
అడుగులోన అడుగేసుకుంటా
రామ రామ శ్రీరామ రామ
మాను దగ్గరికి వారెళ్ళనయ్యా,
రామ రామ శ్రీరామ రామ
మాను దగ్గరికి వారెళ్ళనయ్యా,
రామ రామ శ్రీరామ రామ
తాలికాకు సరేదనయ్యా,
రామ రామ శ్రీరామ రామ
వేసిన ఆ దెబ్బకయ్యా,
రామ రామ శ్రీరామ రామ
పసుపు కుంకాలు పరిగారనయ్యా,
రామ రామ శ్రీరామ రామ
మళ్ళీ దెబ్బ మరి వేసేనయ్యా,
రామ రామ శ్రీరామ రామ
వేసిన ఆ దెబ్బకయ్యా,
రామ రామ శ్రీరామ రామ
పాలు నీళ్లు ప్రవహించానయ్యా,
రామ రామ శ్రీరామ రామ
మూడవ దెబ్బ మరి వేసానయ్యా,
రామ రామ శ్రీరామ రామ
వేసిన ఆ దెబ్బకయ్యా,
రామ రామ శ్రీరామ రామ
చీమునెత్తోరు పరిగారనయ్యో.
రామ రామ శ్రీరామ రామ.
హరిగీత కథ. అలా ఒక దెబ్బ వేయగాని పసుపు కుంకుమ, రెండవ దెబ్బ వేయగాని పాలు నీళ్లు, మూడవ దెబ్బ వేయగానే
ఆహా. కుంకుమ, ఆహా. నీళ్ళు, ఆహా.
చీము నెత్తురులు ప్రవహిస్తూ ఉన్నాయట.
అయ్యయ్యయ్యో.
అది చూసినటువంటి బోయవారు కొల్లా శివరామయ్య గారి వద్దకు వచ్చి, అయ్యా శివరామయ్య గారు, ఈ యొక్క మానుని పెళ్ళగించడం మా వల్ల కాదు.
ఆహా. ఆహా. ఏమిటయ్యా? ఎందువలనయ్యా? ఆహా.
ఎందుకనంటే ఒక దెబ్బ వేయగానే పసుపు కుంకుమ, రెండవ దెబ్బ వేయగానే పాలు నీళ్లు, మూడవ దెబ్బ వేయగానే
ఆ. ఆహా. ఆహా. ఆ.
చీము నెత్తులు ప్రవహిస్తూ ఉన్నాయ్యా అన్నారట.
అయ్యయ్యో.
ఆ మాటలు విన్నటువంటి శివరామయ్య గారు పన్నెండు మంది వేద బ్రాహ్మణులు పిలిపించి, అయ్యా వేద పండితులారా, ఈ యొక్క మానుని పెళ్ళగిస్తూ ఉంటే పసుపు కుంకుమ, పాలు నీళ్లు, చీము నెత్తులు కారుతున్న ఏమిటయ్యా అన్నారట.
ఆహా. ఆహా. ఆ. ఆహా. ఆహా.
ఆ మాటలు విన్నటువంటి పన్నెండు మంది వేద బ్రాహ్మణులు కూడా శివరామయ్య గారి దగ్గరికి వచ్చి, అయ్యా
ఆ. ఏమండి శివరామయ్య గారు, ఈ మొక్కుబడులన్నీ ఎవరి పేరు జరుగుతున్నాయండి?
మా అమ్మాయి లక్ష్మీ తిరుపతమ్మ పేరిట నాయన.
చూడు నాయన, ఈ మొక్కుబడులన్నీ ఎవరి పేరు జరుగుతున్నాయో రానున్న కాలంలో ఈ పేరు గల వారికి.
అయ్యా జరుగుతూ ఉన్నాయో రానున్న కాలంలో ఈ పేరు గల